అంతేకాకుండా హెయిర్ బలంగా దృఢంగా పెరుగుతుంది, నల్లగా ఒత్తుగా కూడా పెరుగుతుంది. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం ఆముదం కూడా యాడ్ చేసుకోండి ఇందులో, ఓకేనా అండి. చాలా బాగా హెయిర్ గ్రోత్ ఉంటుంది అనమాట. ఒక బెస్ట్ హెయిర్ ఆయిల్ చెప్పండి అని అడుగుతున్నారు కదా, ఇదైతే ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా వర్క్ అవుతుంది, ఓకేనా.
హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారు కదా, నేను కూడా బాగున్నానండి. మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఒక ఫాస్ట్ హెయిర్ గ్రోత్ రెమెడీతో మరలా మీ ముందుకు వచ్చేసాను. బెస్ట్ హెయిర్ ఆయిల్ అండి. చాలామంది ఇది యూజ్ చేసి మంచి రిజల్ట్ వచ్చిందని కూడా చెప్పున్నారు. మన యూట్యూబర్స్ కూడా ఈ ఆయిల్ యూజ్ చేసి హెయిర్ అయితే చాలా లాంగ్గా పెరిగిందని చెప్పి కూడా రివ్యూ ఇచ్చున్నారు. వాళ్ళు ఎవరో కాదు, YDTV channel Chandu గారు ప్లస్ ఉమా గారు, వాళ్ళ పిల్లలకి కానీ ఉమా గారు కానీ ఇదే ఆయిల్ యూజ్ చేస్తున్నామని రీసెంట్గా ఒక వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. నేను చూశాను, ఉమా గారికి అయితే చాలా లాంగ్ హెయిర్ ఉంటుంది. మరి తను వాడింది ఈ ఆయిలే అని చెప్పి చెప్పారనమాట. నాకు కూడా తెలుసు ఈ ఆయిల్ చాలా మంచిదని, నేను కూడా అదే యూజ్ చేస్తున్నాను, మా పిల్లలకి కూడా అదే యూజ్ చేస్తాను అనమాట. సరే, చాలా సింపుల్ అది. ఆల్రెడీ మన వీడియోస్లో కూడా ఫస్ట్లో నేను అప్లోడ్ చేశాను ఆ వీడియో. చాలామంది కూడా తెలియదు అనే ఉద్దేశంతో మరలా ఇప్పుడు చేస్తున్నాను. చాలా మంచి హెయిర్ ఆయిల్ అనమాట. అది ఎలా చేయాలి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. తప్పకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు పొడవు జుట్టు కావాలనుకున్న వాళ్ళు, హెయిర్ ఫాల్ తగ్గిపోవాలనుకున్న వాళ్ళు, లాంగ్ హెయిర్ కావాలనుకున్న వాళ్ళు, హెల్దీ హెయిర్ కావాలనుకున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా తప్పకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు, ఓకేనా. ఈ ఆయిల్ అయితే ఇంకా నేను ఆలస్యం చేయకుండా అయితే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆయిల్ అయితే ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం, ఓకేనా. చూసి వాడి మీకు ఎలా రిజల్ట్ వచ్చిందో మర్చిపోకుండా నాకైతే కామెంట్ చేయండి. చూసేసి వెంటనే సైలెంట్గా వెళ్ళిపోకుండా తెలుసు కదా, ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఒక లైక్ ఇచ్చినందువల్ల ఒక 10 మందికి మన న్యాచురల్గా యూజ్ చేసే ఈ రెమెడీస్ అన్నీ కూడా షేర్ అవుతాయి అన్నమాట, ఓకేనా. ఓకే, ఇంకా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడానికి అయితే ఫస్ట్ మనకు ఫ్రెష్ కరివేపాకు కావాలండి. చూస్తున్నారు కదా, ఇదైతే 1 డే అయిందనమాట ఇది కట్ చేసి. సో మీ దగ్గర ఫ్రెష్ కరివేపాకు ఉంటే అప్పటికప్పుడు కట్ చేయండి. మనకు పచ్చి కరివేపాకే కావాలి, డ్రైది కాదు, ఎండిపోయింది కాదు, ఓకేనా. సో నేనైతే ఒక ఈ క్వాంటిటీలో కరివేపాకు తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ మెంతులు అయితే తీసుకున్నాను. ఒక 1 టైము ఇద్దరు ముగ్గురు అప్లై చేసుకోవడానికి హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవడానికి అయితే ఈ క్వాంటిటీ సరిపోతుంది. కాస్త ఎక్కువ మోతాదులో మనం తయారు చేసుకోవాలనుకుంటే కాస్త క్వాంటిటీ ఎక్కువ పెంచుకోవడమే, అంతకుమించి ఏం లేదు. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ సరిపోతాయి మన హెయిర్ లాంగ్గా పెంచుకోవటానికి, ఓకేనా. ఇది ఎప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసుకొని నేనైతే ఒక బౌల్ పెట్టుకున్నానండి. అది హీట్ అవ్వకముందునే మనం కోకోనట్ ఆయిల్ అయితే తీసుకోవాలన్నమాట, ఓకేనా.
కాస్త లాంగ్ హెయిర్ వాళ్ళు అనుకోండి కాస్త ఎక్కువ యాడ్ చేసుకోండి. మీడియం హెయిర్ ఉన్న వాళ్ళైతే ఈ క్వాంటిటీ సరిపోతుంది, అంటే ఒక హాఫ్ టీ గ్లాస్ అనుకోండి. ఓకేనా? ఇప్పుడైతే ఫస్ట్ మనం ఇది హీట్ అవ్వకముందునే మనం మెంతులు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే వెంటనే చిటపటలాడుతుంది అనమాట. హీట్ ఎక్కువ అవ్వకూడదు కోకోనట్ ఆయిల్. అసలు డబల్ బాయిలింగ్ మెథడ్లోనే ఎప్పుడు కూడా యూజ్ చేయాలి అంటారు. కాకపోతే మనం ఇలాంటి లీవ్స్ అంటే పచ్చి ఆకులతో చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది ఎప్పుడు కూడా ఈ విధంగానే మనం చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చూసారు కదా, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిందో లేదో మనం కరివేపాకు వేయగానే జస్ట్ మనకి చిటపటలాడుతూ ఉంది. ఓకేనా? ఈ విధంగా ఉన్నప్పుడు కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. అంటే ఈ లీవ్స్ అనేది, ఈ ఆకులు కరివేపాకు బాగా డ్రై అయిపోవాలన్నమాట, బాగా వేగాలి, మరీ మాడకూడదు. ఓకే, అది గుర్తుపెట్టుకోండి, మాడకుండా వేగనివ్వాలి. అంటే మనం సిమ్లో పెట్టుకుంటే మనకి ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట. మెంతులు కూడా ఎక్కువ మాడకూడదు. అంటే ఈ ఆకుల్లో ఆల్రెడీ చూడండి ఇట్లా అంటే మనకి సౌండ్ వస్తుంది, అప్పుడు మనం ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే హీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆయిల్ ఆ కొంచెం వేగాల్సిన పచ్చిదనం ఉన్నా కూడా ఆయిల్ చల్లారిపోయే లోపల హీట్ అయిపోతుంది. మనం ఇలా అన్నప్పుడు ఇట్లా సౌండ్ వస్తుంది చూడండి, మన కారాసు అలాంటి వాటిలో మన కరివేపాకు తింటున్నప్పుడు ఈ సౌండ్ వస్తుంది కదా, అట్లా అనమాట. ఇప్పుడు మన స్టవ్ ఆఫ్ చేసేసాను, చూసేసారు కదా, స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇక్కడ మరుగుతుంది ఇంకా ఆయిల్. ఇంకేదైనా బ్యాలెన్స్ ఏదైనా ఉంటే అది కూడా ఆ వేడి చల్లారిపోయే లోపల మరిగిపోద్ది అనమాట. ఓకేనా? మరీ మాడకూడదు, మరీ పచ్చిగా ఉండకూడదు. ఇలా మనం పట్టుకుంటే ఇలా పొడైపోవాలి. అప్పటి వరకు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చల్లారిన తర్వాత మనం ఇలా ఇట్లా అనేసి వాటిలో ఇంకా ఏమన్నా పోషక విలువలు ఉంటే వాటిలోకి వచ్చేస్తామన్నమాట. కరివేపాకు అనేది హెయిర్ గ్రోత్కి కానీ హెయిర్ బ్లాక్నెస్ ఇవ్వటానికి కానీ చాలా మంచిదన్నమాట. ఇది చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా యూజ్ చేయొచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఓకేనండి. నాకు తెలిసి ఇప్పుడు ఆల్మోస్ట్ వీటిల్లో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా ఆయిల్లోకి వచ్చేసింది. అంటే రంగులంతా మారాల్సిన అవసరం లేదు, జస్ట్ దాని యొక్క గుణం ఈ ఆయిల్లోకి వస్తే సరిపోతుంది అనమాట. ఓకే, దీన్ని ఇలాగే వదిలేసేసి చల్లారిన తర్వాత మనం బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఏం చేయాలంటే స్కాల్ప్కి పాయలు పాయలుగా హెయిర్కి అంతా అప్లై చేయాలి. ఆ హెయిర్ ఎండింగ్ వరకు, హెయిర్ టిప్స్ రూట్స్ నుంచి టిప్స్ వరకు మొత్తం కొసల వరకు అప్లై చేయాలి ఈ ఆయిల్. వారానికి ఖచ్చితంగా 2 సార్లు అప్లై చేయండి. మనం తలకు పోసుకునే ముందు, హెడ్ వాష్ చేసే ముందు ఎప్పుడైనా కూడా. లేకపోతే సాటర్డే నైట్ అప్లై చేసేసేయండి, మార్నింగ్ లేవగానే సండే హెడ్ బాత్ చేసేయండి. అలా మీరు ఒక 2 నెలల పాటు చేయండి. మీ హెయిర్ అనేది గ్రోత్ ఎలా ఉంటుందో మీరే చూసి ఆశ్చర్యపోతారనమాట. ఓకే, అంత బాగుంటుంది, అంత మంచి హెయిర్ ఆయిల్. ఓకేనండి. హెయిర్ ఆయిల్స్లో హెయిర్ గ్రోత్ ఉన్న ఆయిల్స్లో ఇది కూడా ఒక బెస్ట్ హెయిర్ గ్రోత్ ఆయిల్ అని చెప్పచ్చు. చాలా మంచిది, తలకు మంచిగా చలవ చేస్తుంది, హెయిర్ అనేది చిట్లకుండా లాంగ్గా పెరగడానికి హెల్ప్ చేస్తుంది, రూట్స్ నుంచి కూడా స్ట్రెంగ్తన్ అవుతుంది అనమాట. మంచిగా మసాజ్ చేయండి. ఈ హెయిర్ ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మంచిగా మసాజ్ చేశారనుకోండి, అప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ బాగా హెయిర్ రూట్స్ కాడ హెయిర్ రూట్ ఫాలికల్స్ అంతా కూడా యాక్టివేట్ అయ్యి మంచిగా హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడైతే మనం హెయిర్ ఆయిల్ని అయితే ఫిల్టర్ చేసేసుకుందామండి. జస్ట్ ఇలా అయితే చాలు, మరి ఎక్కువగా దాంట్లో అంతా మిక్స్ అయిపోవాల్సిన పని ఏం లేదు. చూస్తున్నారు కదా, ఈ ఆయిల్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. మనం ఎప్పటికప్పుడు అలా చేసి పెట్టుకొని అప్పటికప్పుడు ఫ్రెష్గా హెయిర్కి అప్లై చేసుకుంటే చాలా మంచిదన్నమాట. చాలా బెస్ట్ హెయిర్ ఆయిల్ ఇది. మీరు కొంచెం ఓపిక్గా చేసుకొని హెయిర్కి అప్లై చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట. ఓకేనా? లాంగ్ హెయిర్ కావాలనుకున్న వాళ్ళు ఎస్పెషల్లీ ఇది ట్రై చేయండి, చాలా మంచిది, చాలా బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది. హెయిర్లో ఫంగల్ కానీ బ్యాక్టీరియా కానీ ఇన్ఫెక్షన్ అట్లా ఏదన్నా దురద, మంట, డాండ్రఫ్ ఇలా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా అది క్లియర్ అయిపోతుంది అనమాట. కరివేపాకు హెయిర్ రూట్స్ నుంచి రిపేర్ చేసే పవర్ ఉంటుంది అనమాట కరివేపాకులో, అంత ఔషధ గుణాలు ఉంటాయన్నమాట. ఓకేనా? అంతేకాకుండా హెయిర్ బలంగా దృఢంగా పెరుగుతుంది, నల్లగా ఒత్తుగా కూడా పెరుగుతుంది. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం ఆముదం కూడా యాడ్ చేసుకోండి ఇందులో. ఓకేనండి? చాలా బాగా హెయిర్ గ్రోత్ ఉంటుంది అనమాట. ఒక బెస్ట్ హెయిర్ ఆయిల్ చెప్పండి అని అడుగుతున్నారు కదా, ఇదైతే ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా వర్క్ అవుతుంది.